rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గము, పరీక్ష హాలుకు వెళ్ళే హాల్ టికెట్టు మరి ఏ రోజు దేవుడి దగ్గర ఉంచాలి. చాలా వరకు ఇప్పుడు పరీక్షా కాలం కాబట్టి, ఎగ్జామినేషన్ టైం కాబట్టి అందరూ కూడా హాల్ టికెట్స్ని గుడికి వెళ్ళి దేవుడి దగ్గర చక్కగా హాల్ టికెట్ని పెట్టి పూజ చేస్తూ ఉంటారు. పూజారికి ఇచ్చి హాల్ టికెట్ని పూజ చేయమని చెప్తూ ఉంటారు. ఎందుకంటే చక్కగా వాళ్ళు చదివిన చదువంతా కూడా ఎగ్జామినేషన్ టైంలో చక్కగా ఆ పేపర్ మీద పెట్టాలని, పరీక్షలు చక్కగా రాయాలని చెప్పి హాల్ టికెట్ తీసుకొని గుడికి వెళ్తూ ఉంటారు. మరి ఇటువంటి సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, హాల్ టికెట్ దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ఆ పక్కన దీపాలు అవన్నీ ఏమన్నా ఉంటే వాటికి ఆ కాగితానికి అంటుకొని చాలా వరకు హాల్ టికెట్ కాలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇటువంటి జాగ్రత్త తీసుకోండి. ఇలా కాలిపోతే మరి ఎగ్జామినేషన్కి వెళ్ళడం కష్టమవుతుంది. అలాగే హాల్ టికెట్ ఏ రోజు దేవుడి దగ్గర పెట్టి పూజ చేయాలి అంటే గురువారం రోజు పూజ చేయాలి. గురువారం గురువుకు సంబంధించిన వారం కాబట్టి మరి విద్యా బుద్ధులు చక్కగా అలవడతాయి గురువారం కానీ, బుధవారం కానీ, సోమవారం కానీ. బుధవారము గణపతి దగ్గర హాల్ టికెట్ పెట్టి పూజ చేయడం వల్ల జ్ఞాపక శక్తి బాగా వృద్ధి చెందుతుంది. అలాగే గణపతి దగ్గర కానీ సరస్వతీదేవి దగ్గర కానీ హాల్ టికెట్ పెట్టి పూజ చేయించుకోవచ్చు. అలాగే హాల్ టికెట్ పెట్టేటప్పుడు మరి గుడిలో దీపాలు అవి అంటుకొని మరి చాలా ప్రమాదాలకి గురవుతాయి. హాల్ టికెట్ లేకపోతే ఎగ్జామినేషన్ మీరు సరిగ్గా రాయలేకపోతారు. బుధవారం కానీ గురువారం కానీ హాల్ టికెట్ అంటే దేవాలయంలో పెట్టి మీరు పూజ చేయించుకున్నట్టయితే మరి చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. పరీక్షలన్నీ కూడా దిగ్విజయంగా రాయగలుగుతారు. మరి పరీక్షల్లో ఏదైనా మర్చిపోకుండా కూడా చదివిందంతా కూడా పేపర్ మీద పెట్టే విధంగా మీకు చక్కగా సహాయపడుతుంది. మరి హాల్ టికెట్ పూజ చేసేటప్పుడు బుధవారం కానీ గురువారం కానీ చేసుకున్నందువల్ల చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే పరీక్షకు వెళ్ళే ముందు గుడికి తీసుకెళ్ళి కూడా పూజ చేయొచ్చు. అప్పుడు కూడా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. మరి చక్కగా మీ మెమరీ అన్నది చక్కగా కరెక్ట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel, వీక్షించండి rajasudha channel.